వచ్చిందని వసూలు చేయటం ఏ వస్తువుకైనా ఉందా? దేనికి ఉండదు. కానీ ఒక్క కరెంటుకే ఐదేళ్లు పదేళ్ల తర్వాత కట్టిన బిల్లు చాలలేదని మళ్ళీ అందరు వినియోగదారుల దగ్గర వసూలు చేయటం. అందుకే మేము అడుగుతున్నాం, ఈ ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయండి. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాలకి కలిపి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మన దగ్గర నుండి బిల్లుల రూపంలో వసూలు చేస్తున్నారు. బిల్లులు అందరూ చూడండి, ప్రతి నెల నలభై పైసలు గత నెలలో ఉన్నటువంటి కరెంటు మీద యూనిట్కి నలభై పైసలు ప్రతి నెల ప్రతి ఒక్కరి దగ్గరికి వసూలు చేస్తున్నారు. కూటమి పాలనలో కూడా ఇది కొనసాగుతోంది. ఈ పాపం మాది కాదు అంటున్నారు. ఈ పాపం అందరిది. కేంద్రంలో ఉన్న బీజేపీది, ఇప్పుడున్న టీడీపీ జనసేనది, గతంలో ఉన్నటువంటి వైసీపీది. ఈ పాపానికి అందరూ బాధ్యత వహించాలి. పాలకులది పాపం, శిక్ష ప్రజలకేస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ నలభై పైసలు ఈ ఆగస్టు నెల నుంచైనా ఆపండి. రెండు, సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయండి. గత ప్రభుత్వం తప్పు చేస్తే విచారణ జరపండి, వాళ్ళకి శిక్ష వేయండి, అధికారులకో పాలకులకో, కానీ ప్రజలకు కాదు శిక్ష. అందుకే ఈ విద్యుత్ భారాల విషయంలో కూడా ఇటువంటి ఏమీ భారం లేదు, మేము ఛార్జీలు పెంచలేదు అని చెప్తున్నారు. స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత చిన్న చిన్న పరిశ్రమలకి, చిన్న వ్యాపార సంస్థలకి అధిక బిల్లులు వస్తున్నాయి. పల్నాడు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో సత్తెనపల్లిలో ఒక పిండి మరకి మూడు వేలు వచ్చే బిల్లు స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత తొమ్మిది వేలు వచ్చింది. నాకు ఈ అదానీ స్మార్ట్ మీటర్ వద్దు బాబు అని మొత్తుకున్నాడు. కాదులే మారుస్తాం, ఇది కట్టేసేయమన్నారు. కిందటి నెల ఇరవై మూడు వేలు వచ్చింది. దీని అధికారులు చెప్తే మాకు సంబంధం లేదు, ఇది అదానీది, బిల్లు మాకు సంబంధం లేదంటారు. అంటే ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా గుజరాత్లో ఉన్న అదానీ ఆఫీసు, ఢిల్లీలో ఉన్న అదానీ ఆఫీసు నుంచి రీడింగ్ చూడరు, బిల్లులు వాళ్ళు పంపిస్తారు. మరి డిపార్ట్మెంట్ అడగటానికి వీల్లేదు. అంటే ఇప్పటికే విద్యుత్ అదానీ చేతిలోకి వెళ్ళిపోయింది. పదేళ్లు వాళ్ళకే ఇచ్చేశారు ఈ మీటర్లు అంతా కూడా. బిల్లులు పెరగలేదంటున్నారు విద్యుత్ శాఖ మంత్రి గారు. ఇరవై నాలుగు గంటల్లో అధిక బిల్లుల మీద నివేదిక తెప్పిస్తామని ప్రకటన చేశారు. ఇంతవరకు మాట్లాడట్లేదు. అందుకే మేము ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నాం, ఈ స్మార్ట్ మీటర్ల మీద, విద్యుత్ భారాల మీద అఖిలపక్ష సమావేశం వేయండి, ఒప్పందాలు బయట పెట్టండి, మీరిచ్చిన హామీలు నిలబెట్టుకోండి.
స్మార్ట్ మీటర్లు మీరు పగలగొట్టమన్నారు, జనం ఇవాళ ఆపుతారు, జనం ఇవాళ ప్రతిఘటిస్తారు. ఆగస్టు ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల వద్ద, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ప్రజావేదిక ఆధ్వర్యంలో ఆందోళనలకి ఇప్పటికే పిలిపించారు. ఈ ఆందోళనలకి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు ప్రకటన చేస్తోంది. ఈ ఆందోళనలో ఆ ప్రజావేదికలో మేము మా పాల్గొవాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు అబద్ధ ప్రకటనలు ఆపి ముఖ్యమంత్రి గారు స్పందించాలని మేము డిమాండ్ చేస్తాం.